హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? తీయగా నాలుగు తేనె పూసిన కత్తిలాంటి మాయమాటలు చెప్పి ఈరోజు ఎలాగైనా సరే ఈ అమూల్యని పెళ్ళి కొప్పించాలి. అమూల్య నిన్న పార్కులో నీతో మాట్లాడాలనుకున్నాను, పార్కు దగ్గరికి రా. ఏంటి నీతో మాట్లాడాలి పార్కులో? పార్కుకి రా, అర్థం కావట్లేదు. ఏంటి బావా? ఉండు ఒక్క నిమిషం. ఓకే అమూల్య, ఏమై ఉంటుంది? నలుగురు పార్క్ దగ్గర కలుద్దామని అంటున్నావా? Okay okay done done, okay వస్తా. పాపం మా ఆమె నన్ను బయటకు ఎక్కడికి తీసుకెళ్ళదని బాగా ఫీల్ అయిపోయి పార్క్ తీసుకెళ్ళమని ఫిక్స్ అయినట్లున్నారు. ఛీ బా, ఏంటి నన్ను పార్క్ తీసుకెళ్తానన్నాడా ఏంటి? కళ్ళు కనిపించట్లేదా ఏంటి? పార్క్ వెళ్ళాలి అంటూ సేన అమూల్యకి లెటర్ రాస్తాడనమాట. అమూల్యకి లెటర్ రాసి ఒక కవర్లో పెట్టి అమూల్యకి పంపిస్తాడు. అది ఎలా అంటే దాన్ని ఒక పొట్లం కింద చేసి అమూల్య వైపు వేస్తాడు. అమూల్య ఓకే డన్, ఓకే బావా వస్తానంటూ అమూల్య అంటుంది. అమూల్య అనేసరికి అది తనకి ఇష్టంతో, బావ అంటే ఇష్టంతో అమూల్య విసిరేయడంలో అది వెళ్ళి వల్లి దగ్గర వల్లి వాళ్ళ ఆయన పెద్దోడి చేతికి వచ్చేసరికి, అప్పుడే బయటకు వెళ్తున్న పెద్దోడి చేతికి వచ్చేసరికి ఇంకా ఏంటిది ఇలా ఉంది కవర్, ఏంటిది అని పొట్లం అని చెప్పి తీసి చూసేసరికి అక్కడే ఉన్న వల్లిని చూసి నవ్వుతాడు. సాయంత్రం 4 గంటలకి పార్కుకు వెళదామా అని అడిగేసరికి, అయ్యో ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది వల్లి, సరే పార్కుకి తీసుకెళ్దాం అనేసరికి ఓకే అని చెప్పేసి తను ఇసిరి తన వైపు ఇసురుతాడు. అది ఇసిరేసరికి అది పట్టుకుని వల్లి కూడా చూస్తుంది. అక్కడే బట్టలు ఆరేసుకున్న వల్లి చూసి సాయంత్రం పార్క్ వెళ్దామా అని రాసుకునేసరికి ఆ పేపర్ మీద సరే బా, నేను నన్నంటే నువ్వంటే నాకు ఎంత ఇష్టమో బా, నేనంటే నీకు ఎంత ఇష్టమో అంటూ మురిసిపోయి తను గిరగిరా తిరిగి అది ఇసిరేసరికి అది వెళ్ళి మన ప్రేమ అప్పుడే పువ్వులు పట్టుకుంటూ వెళ్తుంది. పువ్వులు పట్టుకుని వెళ్ళేసరికి ఆ పువ్వులు పళ్ళల్లోకి ప్రేమ పళ్ళల్లోకి వస్తుంది. ప్రేమ పళ్ళల్లోకి వచ్చిన అది చూడకుండా ప్రేమ లోపలికి వెళ్తుంది. ఈ లోపల ధీరజు అప్పుడే వచ్చిన ధీరజు తనని గుద్దేసరికి ప్రేమని కరెక్ట్గా ఇద్దరు ఒకేసారి గుద్దుకునేసరికి అయ్యో పువ్వులు పడిపోయినాయి అంటూ ప్రేమ అనేసరికి ధీరజ్ నేను హెల్ప్ చేస్తానుండు అని చెప్పేసి పట్టుకుని తీస్తూ ఉంటే ఈ పేపర్ ఏంటి అని చెప్పేసి పేపర్ తీసి సాయంత్రం 4 గంటల కల్లా పార్కులో కలుద్దామా అనేసరికి ఎంత పొగరు దీనికి, ఈ ఒకప్పుడు ఏ పెద్ద ఈ ఒక ఏంటో పెద్ద ఇదిగా మాట్లాడుతుంది, దీనికి పార్క్ తీసుకెళ్ళాలనుందేమో సర్లే తీసుకెళ్దామని ఏడవకు ఓకే అని దాన్ని తిడతాడు. ప్రేమను తిట్టేసరికి ఇంకేం చేయాలో తెలియక ప్రేమ ఏంట్రా అనేసరికి తర్వాత తను ఆ పేపర్ చేతిలో పెట్టేసరికి ధీరజ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే పార్కుకు వెళ్దామా అని అనేసరికి 4 గంటలకి యాక్టింగ్లు బాగానే చేస్తున్నావురా నువ్వు, ఈ స్వాతిముత్యంగా స్వాతిముత్యపు యాక్టింగ్ అనుకున్నాను కానీ పైకి కనపడవు, చాలా వేషాలు వస్తావు అని అనేసరికి సర్లే నేను వస్తానులే అని చెప్పేసి అది ఇసిరేసేసరికి అది కరెక్ట్గా వెళ్ళి మన నర్మద చేతిలో పడుతుంది. నర్మద చేతిలో పడేసరికి అప్పుడే అటువైపుగా వెళుతున్న సాగర్ని చూసి ఏంటిది పేపర్ ఇలా ఉందని నవ్వుకునేసరికి నర్మదా నేను వెళ్ళొస్తానని సాగర్ అనేసరికి సరే అని చెప్పేసి సరే సాగర్ అని చెప్పేసి పేపర్ చూసి అది చూసిన తను మురిసిపోయి తన వైపుకి ఇసిరేసేసరికి అది ఏంటా అని సాగర్ చూసి తను కూడా చూసి సాయంత్రం 4 గంటలకు పార్కు వెళదామా అనేసరికి ఎంత అలాగైపోయి సరే అయితే బయటికి వెళ్దామని చెప్పేసి తను అనేసరికి బాయ్ బాయ్ నర్మదా అనేసరికి అందరికీ ఒకటే పేపర్ వెళ్ళేసరికి అందరూ ఒకే పార్కులోకి వస్తారనమాట. ఇది పార్కులో వచ్చేసరికి ఆల్రెడీ ముందే వచ్చిన మన సేనాని అమూల్య కలిపి ముందు వస్తారు. ముందు వచ్చేసరికి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, నేనంటే ఇష్టమా నీకు, నువ్వు ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఈ పేపర్ కాస్త మన బాబాయ్ చేతికి వెళ్తుంది. ఎవరో నా కోసం అతిలోక సుందరి నా కోసం రాసింది అంటూ సాయంత్రం 4 గంటలకల్లా నేను వెళ్ళాలి అంటూ పార్క్ వెళ్ళాలి అంటూ వస్తాడు. ఈ అందరూ అన్ని జంటలు కలిపి ఒకేసారి వచ్చేసరికి ఒకరికొకరు తెలియకుండా ఈ 4 జంటలు కలిపి ప్లస్ బాబాయ్ ఒకడు వచ్చి మొత్తం అందరూ కలిపి వండేసరికి అసలు ఏం జరుగుద్ది ఏంటి, అసలు అమూల్య విషయము సేన అమూల్య విషయం బయటకు వస్తుందా, బయటపడుతుందా, ఒకవేళ వల్లీకి కనపడి వల్లి వాళ్ళని సేవ్ చేస్తుందా? ఎప్పుడు మనం చూసే రొటీనే కదా సీరియల్లో ఎప్పుడు కూడా, అందుకనే వల్లీకి కనపడి సేవ్ చేస్తుందా లేకపోతే ప్రేమకి నర్మదకి దొరుకుతుందా ఏంటి అనేది మనం ఎలాగైనా అని అనుకుంటూ అనుకుంటూ మనం అనుకుంటున్నాం. కానీ ఏం జరుగుద్దో మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇదేనండి ఇవాళ రోజు ఎపిసోడ్ అంతా కూడా పెద్దగా అయితే ఏమి జరగలేదు. ఏం జరుగుద్దో మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. Thank you.